బాలా, నువ్వు చెప్పేది నమ్మేలా లేదు. Something is wrong. నువ్వేదో ఇల్యూషన్లో ఉన్నట్టున్నావు.
నన్ను ప్లీజ్, ఏవో అబ్నార్మల్ పర్సనాలిటీస్ మా వెంట పడ్డాయి. నా కళ్ళ ముందేనే అశ్విని బావులోకి పడేసిండ్రు తెలుసా? పడేసిండ్రు బుజ్జి. Ashwin,
What's going on? అయినా మూసేస్తున్న బావిలోకి ఎలా పడేశారు?
బార్బీ, అది ఇప్పుడు ఓపెన్ అయ్యే ఉంది. నా కళ్ళతోనే చూసినట్టు నమ్మరేంటి?
అది కాదు బిడ్డ, మనమంతా ఇక్కడే ఉన్నాముగా. ఇదంతా నిజంగా జరిగిందంటావా?
అబ్బా, నేను చెప్తే ఎవరు వినలేండి. ఓకే, అయితే నాతో రండి.
హల్లెలూయా.
బాలా, బాలా, ఆగు, ఎక్కడికి? ఏంటే ఇది?
చూసావుగా, రాత్రి ఓపెన్ గా ఉన్న బావి తెల్లారేసరికి క్లోజ్ అయిపోయిందా? How's it possible Bala?
లేదు నందు, అశ్విని దీనిలాగా పడేసిండ్రు. ప్లీజ్ నన్ను నమ్మండి.
ఓకే, నువ్వు చెప్పిందే నిజమైతే అశ్విన్ ఈ పాటికే చనిపోయి ఉండాలి. ప్రాణాలతో ఉండే ఛాన్సే లేదు.
ప్లీజ్ అలా అనొద్దు. ప్లీజ్, మన ప్రయత్నం మనం చేయాలి కదా. దయచేసి దాన్ని పగలగొట్టండి. వెంటనే దాన్ని పగలగొట్టి చూడండి.
సరే, నీ మాట ఎందుకు కాదనాలి? నీకోసం ట్రై చేస్తా.
అశ్విన్!
అబ్బబ్బబ్బబ్బా, ఏందయ్యా క్రియేటివ్ డైరెక్టర్? ఆ పిల్లకాయల మొక్కలో భయం మొదలైనప్పటి నుంచి షోలో పెప్ప తగ్గిపోయింది. ఏదైనా ఐడియా ఉంటే వచ్చు కదా, ఉన్న రేటింగ్ కాస్త పోయేటట్టుంది.
<laughs> మన షోలో ఇలాంటి ట్విస్టులు ఉంటాయని నాకు ముందే తెలుసు. అందుకే ఒక కొత్త క్యారెక్టర్ని ఎంట్రీ చేస్తున్నాను.
కొత్త క్యారెక్టరా? ఎవడాడు?
దేవుడన్నా దెయ్యమన్నా భయం లేని యాంగ్రీ యంగ్ మ్యాన్. దెయ్యానికి వాడంటే హర్రర్, ధైర్యానికి వాడంటే నిలువెత్తు మిర్రర్.
అబ్బా
అబ్బా అని నీ చేతే కాదు, ఆ దెయ్యం చేత కూడా అబ్బా అనిపించేవాడు మన సోలో వైల్డ్ కార్డుఎంట్రీ ఇస్తున్నాడు. అక్కడ చూడు.
మన షోలో వైల్డ్ కార్డ్ ఎంట్రీగా అల్లు అర్జున్ వస్తున్నారా?
తమరిచ్చే బడ్జెట్ కి అల్లు అర్జునే కాదు, అతని షాడో కూడా రాదు. ఎవరు వస్తున్నారో చూడు.
రేయ్, ఎవర్రా లోపల? రండ్రా బయటికి. ఉన్నారా లేరా? దెయ్యం దెబ్బకు ఒక్కొక్కడు పడి పోసుకొని పరిగెత్తినట్టున్నారు. రండ్రా బయటికి, నేను వచ్చా. పిలుస్తుంటే మాట వినపడట్లేదా?
ఈడెవడ
తెలియదు.
రండే.
ఎవడి జంగిల్ బుక్?
ఇంతకీ నువ్వెవరు?
Babji, one and only, only one, race Gurram Babji.
ప్రతోడు పులులు, సింహాలు, ఏనుగులు, గుర్రాల పేర్లు అట్టేసుకుంటున్నారా? ఎద్దవ కంపారిజన్స్ చూడలేక ఎలపరం వచ్చేస్తుంది.
అబ్బా ఆహా, ఆగడు చూసావా? అసలు ఆగట్లేదుగా.
ఇక్కడ మహేష్ బాబు ఫ్యాన్ అమ్మా.
అట్నా ఫ్యాన్ నువ్వు? ఇంకా
ఏంటి దగ్గరకు వస్తున్నావు?
ఫ్యాన్ అన్నావుగా, గాలి వస్తుందని. ప్రతి ఒక్కటి మహేష్ బాబు, ప్రభాస్, రామ్ చరణ్, అల్లు అర్జున్ ఫ్యాన్ అయిపోవడమే. వాళ్ళు గాని నిన్ను నీ పర్సనాలిటీని చూశారనుకో, వాళ్ళకి వస్తుంది ఎలపరం. రేసు గుర్రంతో పెట్టుకోకు, ఒంగో పెట్టి రఫాడిచ్చేస్తా.
ఎంతకీ రేసు గుర్రం ఎవరు ఫ్యాన్ అండి?
You bloody నల్ల పంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఆయనకు నాలాగే భయం అంటే ఏంటో తెలియదు కనుక.
గోకింది చాలు, ఎందుకో?
నిజంగా నువ్వు దయ్యాలకు కూడా భయపడవా?
You know something, దెయ్యాలకు భయం వేస్తే ఫేస్బుక్ ఓపెన్ చేసి నా ఫేస్ చూసి మరీ పడుకుంటాయి.
ఇలా మాట్లాడే శివుడా బొమ్మాలి చేతులు బలైపోయాడు.
శివుడా వాడెవడు?
ఆడు మాలాంటి కంటెస్టెంట్ అండి.
అయితే
2 రోజుల క్రితం రాజుగారు ప్రేతాత్మ లేసొచ్చి రాసిచ్చిన ఆత్మకథనే మేము చదివాము.
ఏముంది అందులో?
రాజుగారి ఏకైక కూతురు బొమ్మాళి పెళ్లి కాక కచేరీ లేక కన్యగా 100 సంవత్సరాల నుండి ఎదురు చూస్తోంది.
ఎవరి కోసం?
ఎవరైతే బొమ్మాలి చిత్రపటం ముందు నిలబడి కళ్ళల్లో కళ్ళు పెట్టి బొమ్మాలి నన్ను పెళ్లి చేసుకుంటామని 3 సార్లు పిలుస్తారో
నిలబడి పెట్టి
నచ్చితే వచ్చి పెళ్లి చేసుకుంటుంది.
నచ్చకపోతే
నెత్తూరులో చక్కెర కలుపుకొని తాగేస్తది.
అబచా.
పాపం మా శివుడికి రెండోదే జరిగింది.
ఎన్నిసార్లు ఎన్నిసార్లు చెప్పాలరా మీకు? ఫ్లూట్ జింక ముందర వదండి, ఈ రేసు గుర్రం ముందర కాదని ఎన్నిసార్లు చెప్పాలి? ముందు నా రూమ్ ఎక్కడుందో చెప్పండి, వర్క్ స్టార్ట్ చేయాలి.
అనివే సుతుడా నా యందు దయ్యుంచే నా యొద్దకురా, నా రూమ్ తెరిచే ఉన్నది.
ఈ గుర్రం ఎవరితోనూ రూమ్ షేర్ చేసుకోదరా బర్రెతో నా కొడక, నాకు సపరేట్ రూమ్ కావాలి.
స్పెషల్ రూమ్ ఒకటి ఉంది, అదే Raju gari Gadhi.
అబ్బా అబ్బా అదిరిపోయిందిగా రూము, ఇదైతే మనకు బాగా సూట్ అవుద్ది.
అల్లెలూయా, ఈ గుర్రం బిడ్డ నువ్వే రక్షించు ప్రభువా.
ఏ బేబీ, తాళం నాకు, ఈ స్పెక్స్ నీకు. Okay, come on take it.
వీడైపోయాడు.
ఆ చూసిన చాలే కానీ లోపలికి వెళ్ళి భోంచేసి పడుకోండమ్మా. మీ దద్ది మొక్కలు మీరు ఎలాండే. ఆహా బొమ్మాలి, నిన్ను దేయమంటారంటే నీ అందంతో పిచ్చెక్కిచ్చేస్తున్నావే, నమిలేస్తా నిన్ను. I want to marry you baby. Babji versus Bommali, అది లేదు కదా, ఇంకా నేను తట్టుకోలేనే బొమ్మాలి, వచ్చేస్తున్నా నీ దగ్గరికి. బొమ్మాలి, ఇప్పటి వరకు సరైన మగాన్ని చూసుండవు, అందుకే కచేరీ లేక గోస్ట్ గా మిగిలిపోయావు. కరెక్ట్ గా 3 సార్లు పిలుస్తా, వచ్చి పెళ్లి చేసుకో. రాత్రంతా ఫుల్ కచేరీ పిలుస్తున్నా. ఓకే బొమ్మాలి, నన్ను పెళ్లి చేసుకుంటావా? అంతేనా ఇంకేమనుందా? అబ్బా ఆహా అబ్బా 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 ఆహా అట్నా. 2-3 సార్లు కాదే, 1000 సార్లు ట్రై చేసిన ఇటువంటి ఎఫెక్ట్లకి రేసు గుర్రం బాబ్జీ భయపడ్డమ్మా. ఇదిగో బొమ్మాలి, రెండోసారి పిలుస్తాను, లేట్ చేయకుండా వచ్చాయి. బొమ్మాలి బొమ్మాలి బొమ్మాలి, నన్ను పెళ్లి చేసుకుంటావా? నీ మొహం మండ, చిన్నప్పటి నుంచి చూస్తున్నాగా ఇటువంటి గ్రాఫిక్స్, ఇటువంటి వాటికి అస్సలు భయపడ్డగా ఈ బాబ్జీ. బొమ్మాలి, ఆఖరిసారిగా పిలుస్తున్నా, దమ్ముంటే బయటికి రావే, లేదంటే ఈ బాబ్జీ పవర్ చూసే ఛాన్స్ మిస్ అవుతావు. బొమ్మాలి, నన్ను పెళ్లి చేసుకుంటావా? యాన్నో ఆడకూతురు క్రయింగే. హలో హలో, ఎక్కడ ఇన్కమింగ్ కాల్? ఓ ఏ Bisha, who is this beauty in pink sari? Cluck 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 cluck. ఎవరే బంగారం నువ్వు, ఎందుకు అరుస్తున్నావు? హలో రా పిల్ల, కచేరీ మొదలు పెడతాం. నీతో ప్రాక్టీస్ చేసి బొమ్మాలికి చుక్కలు చూపిస్తా. నువ్వు రెడీనా? నువ్వు రెడీనా చెప్పు. పాప దా పాప, దానికి రోజు జజ్జరికన జలారే. పాప పాప ఒప్పుకో పాప.
వారా నీ కచేరీ పాకలో.
అక్క ఎవరక్క నువ్వు? అబ్బా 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 అబ్బా.
అక్క ఏంట కుక్క, నాకా వరుస నచ్చలా.
కుక్క కాదక్క, గుర్రం, రేసు గుర్రం బాబ్జీ మీ.
అశ్వరాజా, నీకు నేను గుర్తున్నానా?
ఎవరివే నువ్వు?
నీకోసమే ఎదురు చూస్తూ ప్రేతాత్మగా బ్రతుకుతున్నాను. ఎన్నేళ్ళకొచ్చా, ఇక వదల రా, చచ్చి నాతో వచ్చి. మర్రి చెట్టు మీద శోభనం, నిద్రగన్నేరు కింద కాపురం.
అమ్మ బాబాయ్, ఈ దయ్యానికి పెద్ద మద పిచ్చి పట్టింది రోయ్.
రాజా, ఓ అశ్వరాజా, రా రాజా, అలిసిపోదా, కలిసిపోదా, రా.
వచ్చి అలసిపోయి కలిసిపోయి. అక్క, నేను నీ లవర్ని కాదక్క, నాకంత సీన్ లేదు, నేను పెద్ద ఫ్లవర్ని, నీకు దండం పెడతా, నన్ను వదిలే అక్క.
అక్క అంటే బొక్కలు ఇరగదీస్తా.
ఒరే తలుపులు తీయట్రా, దీని మతంతో నా శీలం పోయేటట్టుంది, దీని కామాన్ని తట్టుకోలేకపోతున్నా. ఒరే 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 తలుపులు తీయట్రా. ఈ సౌండ్ ఏంటి?
రాజా,
చూడ్డానికి సింపుల్ కాస్ట్యూమ్ లో ఉన్న శ్రీకృష్ణులా ఉన్నారు. మీరు ఎవరు సార్? ఆ కాంపిచాచి బారి నుండి నన్ను సేవ్ చేయండి సార్.
నేనా దయ్యాన్ని కన్నా తండ్రి దయ్యాన్ని రాజా.
ఏంట్రా ఈ టార్చర్? ఈ బై వన్ గెట్ వన్ ఆఫర్ ఏంట్రా? అబ్బా కూతురు ఇద్దరు దయ్యాలేరే అంటే మీ మొహాలు మంట.
భయపడకు రాజా, మీది జన్మ జన్మల బంధం.
అట్నా?
నా కూతురు కంటే నీకు మంచి దయ్యం దొరుకుతుందా చెప్పు. రామ్మా రా, వచ్చి నీ ప్రియుడి రక్తం తాగు. ఆ ఊపిరితిత్తులు ఆ మూత్రపిండాలు నాకు పడయ్యమ్మా, రాత్రి భోంచేస్తాను.
వస్తున్నా నాన్నా.
వామ్మో, నేను ఇక్కడి నుంచి చెప్పు.
హలా రాజా.
పొర పొర కూజ కథ నుంచి బయటపడ్డాను రా. అమ్మా ఎటు పోవాలి? ఈ రియాలిటీ షో మనకొద్దు బాబాయ్.